అండి, కాకినాడ రూరల్ ప్రాజెక్ట్ కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రాజెక్ట్ ఆఫీసుల్లో కూడా లబ్ధిదారుల పేర్లతో ఇబ్బంది పెట్టినటువంటి ఎఫ్ఆర్ఎస్ గురించి మేము ధర్నా చేయడం జరుగుతుంది. లబ్ధిదారులకి పోషకాహారం పేరుతో అనేక యాప్లు పెట్టి లబ్ధిదారికి ఇచ్చినట్టు పోషకాహారం బియ్యం, పప్పు, నూనె ఇలాంటివి తీసుకోవడానికి లబ్ధిదారుని గర్భిణీలు, బాలింతల్ని, 7 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లల్ని, 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల పిల్లల్ని ఈ విధంగా కేటగిరీ ఉన్నటువంటి మాకు అంగన్వాడీ సెంటర్లో పోషకాహారం పేరుతో యాప్ల పనిభారం పెంచి నెట్వర్క్తో కూడిన ఫోన్లు ఇవ్వక గర్భిణీ స్త్రీ అయినా సరే, బాలింత అయినా సరే రోజుకి 2-3 సార్లు తిరగడం, తర్వాత అదే కాక ఒక్క రోజుతో కాకుండా వారం రోజుల పాటు తిరుగుతూ వచ్చి వాళ్ళ పోషకాహారం తీసుకోకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతూ పోషకాహారం కూడా మాకు అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు ఇబ్బందులు పడుతూ బాధపడుతూ కూడా అంగన్వాడీకి తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగానే ఇన్ని ఇబ్బందులతో గర్భవతి బాలింతలు, పిల్లలు, ఇలా తల్లులు బాధపడుతూ ఉంటే గనక అంగన్వాడీ సెంటర్లు నష్టపోయే మాకు కనిపిస్తుందండి. నష్టం, అంగన్వాడీకి నష్టం కలిగే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి లబ్ధిదారుల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి పోషకాహారాన్ని అందించాలని, సకాలంలో వాళ్ళకి చక్కగా యాపల పనిభారం తగ్గించాలని, ఒకవేళ యాపల పనిభారంతో కూడినటువంటి వర్కే చేయాలనుకుంటే మాకు నెట్వర్క్తో కూడినటువంటి సరైన ఫోన్లు ఇచ్చేంత వరకు కూడా మేము ఇలాంటి ధర్నాలు అనేక చేసి లబ్ధిదారులకు పోషకాహారాన్ని అందించడానికి, వాళ్ళకి ఎటువంటి కష్టాన్ని కలిగించకుండా మేము పోషకాహారాన్ని అందించడానికి ఇలాంటి ధర్నాలన్నీ చేయడానికి సిద్ధపడుతున్నామని తెలియజేస్తున్నామండి.